దేవుని మహాకృప వలన ఇదిగో ఈ 2024వ సంవత్సరం చివరి రోజుకి మనం వచ్చి ఉన్నాం. సజీవులుగా ఉన్నాం. ఆయన కృపలు ఎన్నో పొందుకున్నాం. మరో నూతన సంవత్సరంలోనికి ప్రవేశించే ముందు మనల్ని మనం పరిశీలించుకొనుటకు, మనల్ని మనం సిద్ధపరచుకొనుటకు మన ముందున్న ఈ కొద్ది గంటల్ని సద్వినియోగపరచుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనములయ్యా. కొత్త సంవత్సరం, కొత్త సంవత్సరం అని సంతోషంతో మేము గంతులు వేయువారిగా కాక, ఈ సంవత్సరంలో ఎలా జీవించామో, ఎన్ని ఓటమిలు రుచి చూచామో, ఎన్ని విధాలుగా నిన్ను బాధ పెట్టామో గ్రహించి, నీ ముందు మా బ్రతుకు ఎలా ఉందని పరిశీలించుకొనుటకు పశ్చాత్తాపముతో హృదయాన్ని సరిచేసుకొని కృతజ్ఞతతో నీ చిత్తమైతే మరో సంవత్సరంలో ప్రవేశించి నీ ప్రణాళికల ప్రకారం నీ కొరకు జీవించుటకు అనుదిన ధ్యానములో ప్రతిరోజు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరికి సహాయము చేయమని క్రీస్తు నామంలో అడుగుచున్నాను తండ్రి. ఆమెన్. ఎంతమందికి సంతోషంగా ఉందండి హ్యాపీ న్యూ ఇయర్ వచ్చిందని? సంతోషం సంగతి పక్కన పెట్టండి. మరొక సంవత్సరం వచ్చినంత మాత్రాన మనకి ఒరిగేది ఏముంది, మన బ్రతుకు మారకపోతే? కనుక దేవుడు మెచ్చే జీవితం జీవిస్తున్నామా? దేవుడు మనల్ని ప్రేమించాడు, ఆయుష్ ఇచ్చాడు.